సజీవుడైన యేసు ప్రభువా, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఎనలేని మీ కృప కొరకై వేలాది వేల స్తోత్రాలు, దయగలిగిన మీ మాటల కొరకై స్తోత్రాలు. రండి ప్రభా, మా దేశమును రక్షించండి, మా దేశ ప్రజలను రక్షించండి. రకరకాలైన పాపముల చేత పీడింపబడుతున్న ఈ భారతదేశం పైన మీ యొక్క కృప చూపెట్టండి తండ్రి. ప్రజలను రక్షించండి, పాప విముక్తులను చేయండి, మీ రాజ్య వారసులనుగా చేయండి స్వామి. సాతాను కట్ల నుండి ప్రజలను విడిపించి ప్రభువా, మీ బలమైన కార్యాలు బిడ్డల జీవితాలలో జరిగించుమని వేడుకుంటున్నాను. శాశ్వతమైనటువంటి మీ ప్రేమ ప్రతి వారి మీద కుమ్మరించుమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, మొదటి సారీ రెండవ దినవృత్తాంతాల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, సెప్టెంబర్ మాసం నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం. ప్రియులారా, పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము ఈ రీతిగా రాయబడి ఉంది. చూడండి, యెహోవా భయము మీ మీద ఉండునుగాక, హెచ్చరికగా నుండి తీర్పు తీర్చుడి. మన దేవుడైన యెహోవా యందు దౌష్ట్యము లేదు, ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకొనువాడు కాడు. మరియు తాను యెరూషలేమునకు వచ్చినప్పుడు యెహోవా నిర్ణయించిన న్యాయము జరిగించుటకును సందేహాంశములను పరిష్కరించుటకును యెహోషాపాతు లేవీయులలోను యాజకులలోను ఇశ్రాయేలీయుల పితరుల ఇండ్ల పెద్దలలోనూ కొందరిని నియమించాను. ప్రియులరా, ఇక్కడ లంచము పుచ్చుకొనువాడు కాడు అని వాక్యం సెలవిస్తుంది. ఈ స్థలంలో చెప్పబడిన రీతిగా యెహోవా భయము వారి మీద ఉండునుగాక, హెచ్చరికగా ఉండి తీర్పు తీర్చుడి. మన దేవుడైన యెహోవా యందు దౌష్ట్యము లేదు, ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకొనువాడు కాడు. మన దేవుడు లంచము పుచ్చుకొనువాడు కాడు. అయితే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, లంచము తీసుకొనకూడదు. లంచము దృష్టి గల వానికి గుడ్డితనము కలగజేసి నీతిమంతుల మాటలకు అపార్థము చే చేయించును. అంటే లంచము అనేటటువంటిది దృష్టి గల వానికి గుడ్డితనం కలగజేసి నీతిమంతుల మాటలకు అపార్థము కలగజేయును అని. ఒకటి గుడ్డితనము, రెండు అపార్థము అని అన్నాడు. లంచము ఇచ్చేటటువంటి వాడు కానీ తీసుకొని వాడు కానీ ప్రియులారా గమనించాలి, వారికి ఆధ్యాత్మికమైన గుడ్డితనము వస్తుంది. రెండవది, నీతిమంతులు పలికే మాటలను వాళ్ళు అపార్థం చేసుకుంటారు. భలే చెప్పొచ్చావు లేవయ్యా, మాకు తెలీదా బైబిల్లో లంచము పుచ్చుకోకూడదని, మంచం తీసుకోవచ్చని, ఇలాంటి అపార్థమైన మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. ద్వితీయోపదేశకాండం పది పదిహేడులో ఏలయనగా, నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభా ప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖములను లక్ష్య పెట్టని వాడు, లంచము పుచ్చుకొనని వాడు. బైబిల్ సెలవిస్తుంది. మన దేవుని గూర్చిన గొప్పతనాన్ని వర్ణిస్తూ ఆయన లంచము పుచ్చుకొనని వాడు అని చెప్పాడు. ద్వితీయోపదేశకాండం పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, నీవు న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు, పక్షపాతము చెయ్యకూడదు, లంచము పుచ్చుకొనకూడదు. ఎలయనగా లంచము జ్ఞానుల కన్నులకు గుడ్డితనము కలుగజేయును, నీతిమంతుల మాటలకు అపార్థము పుట్టించును అని చెప్పాడు. లంచము అనేటటువంటిది జ్ఞానుల కన్నులకు గుడ్డితనము కలగజేసి నీతిమంతుల మాటల్ని అపార్థం చేస్తూ వస్తుంది. అనగా జ్ఞానవంతుల కన్నులు గుడ్డివైతాయి, అంటే పూర్తిగా అజ్ఞాని అయిపోతాడు అని దాని అర్థం. ప్రభు పిల్లలైన మీరు గమనించాల్సింది, మీరు అపార్థము చేసుకునేవారుగా లేక గుడ్డివారుగా, ఆత్మీయ గుడ్డితనం కలిగిన వారుగా ఉన్నారా ఆలోచన చేయాలి. ప్రియులారా, దయచేసి దేవుని పిల్లలుగా మీకు నా మనవి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, నిర్దోషికి ప్రాణహాని చేయుటకు లంచము పుచ్చుకొనువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను అని వాక్యము సెలవిస్తారు. ప్రియులారా, దేవుని వాక్యంలో చెప్పబడిన మాట లంచము కూడా పుచ్చుకోకూడదు అనని దేవుని పిల్లలుగా ఆలోచించవలసినటువంటి విషయం. చూడండి, వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి. అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక ధనాపేక్షకులై లంచములు పుచ్చుకొని న్యాయము త్రిప్పివేయగా అని వాక్యము సెలవిస్తుంది. ఈ మాటలు చెప్పబడింది సమూయేలు పిల్లల గురించి. ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథము పన్నెండు మూడు వచనంలో, ఇదిగో నేనున్నాను, నేను ఎవని ఎద్దునైనను తీసుకొంటినా, ఎవని గార్ధబమునైనను పట్టుకొంటినా, ఎవనికైనా అన్యాయము చేస్తున్నా, ఎవనినైనా బాధ పెట్టితినా, న్యాయము నాకు అగపడకుండా ఎవని ఎద్దునైనా లంచము పుచ్చుకొంటినా, అలాగు చేసిన ఎడల యెహోవా సన్నిధిని ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యము పలకవలెనని ఇప్పుడు నేను మీ ఎదుట దాన్ని మరల నిత్తును మరల ఇత్తునని సమూయేలు ప్రవక్త చెప్పాడు. ప్రవక్త అంత ఖచ్చితంగా ఆయన మాట్లాడుతూ వచ్చాడు. ప్రియులరా, యెహోవా భయము మీ మీద ఉండునుగాక, హెచ్చరికగా నుండి తీర్పు తీర్చుడి. మన దేవుడైన యెహోవా యందు దౌష్ట్యము లేదు. ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకొనువాడు కాడు అని వాక్యము సెలవిస్తుంది. మరియు పారదీ పారసీక దేశపు రాజైన కోరేషు యొక్క దినములన్నిటిలో పారసీక దేశపు రాజైన దర్యావేషు యొక్క పరిపాలనా కాలం వరకు వారి ఉద్దేశమును భంగపరచుటకై వారు మంత్రులకు లంచములిచ్చిరి అని వాక్యము సెలవిస్తుంది. ఎజ్రా గ్రంథము నాలుగవ అధ్యాయము ఐదవ వచనం, మంత్రులకు లంచములిచ్చిరి. ఇక్కడ దేశాన్ని రక్షించటానికి సైన్యములో ఉన్న వ్యక్తులకు లంచాలు ఇవ్వడం ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. మంత్రులకు లంచములిచ్చిరి అనని. ప్రియులారా, కీర్తనలు పదహైదు ఐదు, తన ద్రవ్యమును వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనువాడు ఈ ప్రకారము చేయువాడు ఎన్నడును కదల్చబడడు అని ఈ ప్రకారము చేయువాడు.
పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూ కదల్చబడ్డని. దేవుని పిల్లలుగా ఆలోచించవలసిన విషయం. సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలు ఎప్పుడు వడ్డీకి ఇయ్యకూడదు, లంచము పుచ్చుకొనకూడదు. బైబిల్ చాలా దగ్గరలో చెప్పబడింది ఈ మాట. సామెతలు చూడండి. న్యాయ విధులను చెరుపుటకై దుష్టుడు ఒడిలో నుండి లంచము పుచ్చుకొనును. లంచము దృష్టికి మాణిక్యం వలె ఉండును. అట్టివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించును. సామెతలు పదిహేడు ఎనిమిదిలో చెప్పబడింది. సామెతలు ఇరవై తొమ్మిది నాలుగు న్యాయము జరిగించుట వలన రాజు దేశమునకు క్షేమము కలుగజేయును, లంచములు పుచ్చుకొని వాడు దేశమును పాడు చేయును అని వాక్యము సెలవిస్తుంది. అన్యాయముగా చేయుట వలన జ్ఞానులు తమ బుద్ధిని కోల్పోవుదురు. లంచము పుచ్చుకొనుట చేత మనస్సు చెడును అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి లంచాలు కానీ వడ్డీ కానీ ఏమాత్రము కూడా ప్రభు పిల్లలు తీసుకొనకూడదు. ఆ రీతిగా మనం తీసుకుంటే గుడ్డివారమే, మనస్సు చెడిన వారమైపోతాం. దేవుని బిడ్డలుగా మనం ఆలోచించవలసిన విషయం ప్రియులారా, ఎంతోమంది ఈ రోజుల్లో బోధకులు ఓ వడ్డీలకు ఇవ్వచ్చు అనే మాటలు మాట్లాడుతూ ఉంటారు. తప్పండి, తప్పు. బైబిలే సెలవిస్తుంది, యెహోవా వడ్డీకియ్యడు అని వాక్యము సెలవిస్తుంది. ఆయన లంచము పుచ్చుకునే దేవుడు కాదు, ఆయన వడ్డీకిచ్చు దేవుడు కాదని వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. దయచేసి గమనించాల్సింది, దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మన దేవుడు ఏదైతే చేశాడో అది కూడా మనం చేసి ఆయన నామమునకు మహిమ తెచ్చు రీతిగా పనిచేయుదము గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఉన్న వాక్యాలు మీకు వినిపించాను. ఆమెన్.